విశాఖలో కల్తీ నెయ్యి తయారీ ముఠా గుట్టు రట్టయింది. పూర్ణ మార్కెట్ సమీపంలో ఒక లాడ్జ్ లో గుట్టుగా కల్తీ నెయ్యి తయారు చేస్తున్నారు కొంతమంది కేటుగాళ్లు. దీనిపై పక్కా సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్, ఫుడ్ సేఫ్టీ అధికారులు మెరుపు దాడులు చేశారు. నూట ఇరవై లీటర్ల కల్తీ నెయ్యిని స్వాధీనం చేసుకున్నారు. బళ్ళారికి చెందిన ఐదుగురు ముఠా సభ్యులను అదుపులోకి తీసుకున్నారు. కల్తీ నెయ్యి సీజ్ శాంపిల్స్ ను సీజ్ చేసి ఆ శాంపిల్స్ ను సేకరించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. వనస్పతి రంగులు, క్రీమ్ తో కల్తీ నెయ్యి తయారు చేస్తున్నట్టు అధికారులు చెప్తున్నారు. ఆవు నెయ్యి పేరుతో క్యాటరింగ్ సంస్థలతో పాటు షాప్లకు ఈ కల్తీ నెయ్యిని సరఫరా చేస్తున్నారు.
వచ్చిన తర్వాత ఏంటంటే రూమ్లో ఇంచుమించుగా సుమారు నూట ఇరవై కేజీల వరకు నెయ్యి ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచారు. వీళ్ళు ఆల్రెడీ తయారవడానికి ఇంచుమించుగా ఇది ఒక ముప్పై లీటర్ల వరకు, ముప్పై నుంచి అరవై లీటర్ల వరకు ఆల్రెడీ క్రీమ్ అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు అడిగితే ఏంటంటే మేము బెంగళూరు నుంచి మాకు క్రీమ్ వస్తుందండి, వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఏం చేస్తామంటే వనస్పతి, తర్వాత నుంచి రుచి గో మా రుచి గోల్డ్ ఎడి ఆయిల్ ఆ రెండు మిక్స్ చేసి మరిగిన తర్వాత క్రీమ్ నుంచి దాంట్లో వేసిన తర్వాత ఎసెన్స్ అన్నమాట, కలర్ ఫుడ్ కలర్ ఏదంటూ మిక్స్ చేసి ఇలా తయారు చేస్తామని చెప్పేసి ఇప్పుడు ప్రాక్టికల్గా వాళ్ళు తయారు చేయడం జరిగింది. ప్యూర్ నెయ్యికి దీనికి కూడా చాలా తేడా ఉందండి. వీళ్ళు అడిగాం ఎక్కడెక్కడ అమ్ముతున్నారంటే క్యాటరింగ్కి అమ్ముతున్నారట, షాప్స్కి బేకరీలు కాదు. క్యాటరింగ్కి వీళ్ళు ఆరిలోవా ఎక్కడెక్కడ చెప్పారే మధురవాడ, ఆరిలోవా, ఏ రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి ఏజెన్సీ క్యాటరింగ్ వాళ్ళకి అమ్ముతున్నామండి అని చెప్పి చెప్పడం జరిగింది.
కిలో ఎంతకు అమ్ముతున్నారు సార్?
మూడు వందల యాభై రూపాయలు అటండి.
ఓకే.